ట్రాక్టర్ల మీద విన్న పాట వరదగూడు వరదగూడు అని ఒక ఆల్బం చేసారు మీరు అప్పుడు గుర్తున్న దాంట్లో పిచ్చుక గూడు చెప్తాడు డాడీ తాజ్మహల్ అందాల కన్నా నా వాగు పిచ్చుక గూడు మిన్న అన్నాడు దీన్ని తీసుకుపోయి ఇది నన్ను బాగా తొలి ఇది అప్పుడు పాట రాస్తున్నా పండు వెన్నెల పల్లె నిండా మనసు నిండి పొంగుతుంటది పల్లె తల్లిని వీడిరంటది బతుకు గరువు కొరకు పొలిమేర దాటంగా గుండె ఆగినట్టు ఉంటది నా కాదు కదలలేనంటది ఇన్ని బంధాల వీడి తల్లిని మిడిసి ఎట్లా నీ నేను ఒదిగి ఉంటాను నచ్చు మొవ్వ చూపులకు తోడు సాధు జీవులైతాయని పాటకు వెన్నెలా పరవశించి పోయి మోతదే నేను ముద్దాడుతాదని మా వెంకన్న పల్లె పాట ఇంటి ప్రాణమిండి వాళ్ళంటది ఉండల పల్లె నిండా రానుతుంటే మనసు నుండి తొంగుతుంటది పల్లె తల్లిని వీడిరీ అట్లా మమ్మల్ని ప్రయాత్రం ಸ್ಫೂರ್ತಿ ಮನ ಎಲ್ಲ ದೊರಕದ ಎವೂ ಡೈನೋಟ್ ನಕ್ಕೆ